Hi friends, welcome to my channel. My name is Divya and నా ఛానల్ నేమ్ వచ్చేసి Divya Vlogs Naveen. So నా ఛానల్లో ఏంటంటే నా daily routines, life style and నా ప్రెగ్నెన్సీ జర్నీలో నాకున్న ఎక్స్పీరియన్సెస్ అన్నీ మీతో షేర్ చేసుకుంటానండి. అండ్ నాకు పాప ఉంది, తనకి సిక్స్ మంత్స్. అండ్ తన daily routines, every milestones అన్నీ మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. అండ్ నా ఛానల్లో ఇదే ఫస్ట్ లాంగ్ వీడియో అండి. సో కొంచెం నర్వస్గా ఉంది, బట్ అయితే నేను చేసేస్తాను మీ సపోర్ట్ ఉంటే. సో మీలో ఇంకెవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ కమెంట్లో మీరు ఏమైనా సజెషన్స్ ఇస్తే మాత్రం నేను షూర్గా చేస్తాను. అంటే పలానా టాపిక్ చేయండి అని ఏమైనా సజెషన్స్ ఇస్తే చేస్తాను. మీకు కనుక నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. అండ్ బెల్ ఐకాన్ ప్రెస్ చేస్తే నేను వీడియో పోస్ట్ చేసిన వెంటనే మీకు నోటిఫికేషన్ వస్తుంది. సో వెంటనే మీరు చూడొచ్చు. Please do like, subscribe guys. Bye.